హాయ్ మారుతి అన్నయ్య, సంక్రాంతి శుభాకాంక్షలు తల్లి. సేమ్ టు you అన్నయ్య, thank you. Like done, thank you Maruti అన్నయ్య. శుభ మధ్యాహ్నం, గుడ్ ఆఫ్టర్నూన్ అన్నయ్య. Like done. Hi Manju, good afternoon, welcome to live. Happy Sankranti Manju. Good afternoon, good afternoon Manju, ఎలా ఉన్నావు? తిన్నావా? హెల్త్ ఎలా ఉంది? ఓకేనా అన్నయ్య? తిన్నారా? గుడ్ ఆఫ్టర్నూన్ అన్నయ్య, తిన్నారా మీరు? హ్యాపీ సంక్రాంతి అక్క, thank you, same to you Manju. Lunch చేసావా? చేశానని ఇందాక చెప్పావు కదా వేరే లైవ్లో. ఓకే ఇప్పుడు అవునా? ఓకే, గుడ్ ఆఫ్టర్నూన్ చెల్లెమ్మ, ఎలా ఉన్నారు మీరు? మీ కుటుంబ సభ్యులు బాగున్నారా? మీకు మీ కుటుంబ సభ్యులకి సంక్రాంతి శుభాకాంక్షలు. హాయ్ శ్రీనివాస్ అన్నయ్య, గుడ్ ఆఫ్టర్నూన్. మేమందరం చాలా బాగున్నాం, thank you, same to you అన్నయ్య. మీరు ఎలా ఉన్నారు? లైక్ ఇచ్చాను చెల్లెమ్మ మన ఛానల్కి, thank you Srinivas అన్నయ్య. ఎప్పుడో చేశాను, అవునా మంజు? ఓకే, దయచేసి లైవ్లో ఉన్న వారందరూ లైక్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి. ఇది తెలుగువారి ఛానల్, తెలుగు తల్లి ఛానల్ అంటున్నారు శ్రీనివాస్ అన్నయ్య. సంక్రాంతి శుభాకాంక్షలు sujatha గారు, thank you, same to you Girish గారు. Hi, good afternoon, welcome to live Girish గారు, ఎలా ఉన్నారు? లైక్, thank you Girish గారు, ఎలా ఉన్నారు? లంచ్ చేశారా? లైవ్లో ఉన్న పెద్దవారికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, చిన్నవారికి నా దీవెనలు అంటున్నారు శ్రీనివాస్ అన్నయ్య. ప్లీజ్ లైక్. ఇంకా తినలేదు చెల్లెమ్మ, తింటాను. అవునా అన్నయ్య? Please like channel, subscribe and comments all అంటున్నారు శ్రీనివాస్ అన్నయ్య. కొంచెం బిజీగా ఉన్నాను, మీకు లైవ్ ఇవ్వడానికి వచ్చాను sujatha గారు. ఓ అవునా గిరీష్ గారు, okay, thank you, thank you Girish గారు, thank you your support. Please like channel, subscribe and comments all అంటున్నారు శ్రీనివాస్ అన్నయ్య. Don't hide friends, comment చేయండి, లైక్ చేయండి, హైడ్లో ఉండకండి. కొత్తగా ఛానల్ చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you supporting message. Hi hello good afternoon, welcome to live. హైడ్లో ఉన్న అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరికీ hi hi Ravikumar Ravikumar brother hi, good afternoon, welcome to live. Happy Sankranti Ravikumar brother. ఎలా ఉన్నారు? లంచ్ చేశారా? అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అంటున్నారు మారుతి అన్నయ్య. Ravi బ్రదర్ ఎలా ఉన్నారు? లంచ్ చేశారా? లైక్ డన్ sujatha అక్క, thank you Ravi brother. ఎలా ఉన్నారు? లంచ్ చేశారా? చాలా బిజీగా ఉన్నా అక్క. ఓహో అవునా తమ్ముడు, ఓకే వెళ్ళండి. లైక్ మాత్రమే ఇచ్చేసి వెళ్తున్నా. ఓకే పర్వాలేదు తమ్ముడు, పర్వాలేదు వెళ్ళండి. బాగున్నాను, ఓకే గుడ్. మీరు ఎలా ఉన్నారు? నేను కూడా చాలా బాగున్నాను Ravi బ్రదర్. బిజీగా ఉంటే వెళ్ళండి పర్వాలేదు. బాయ్ అక్క. Okay bye Ravi brother, bye. Thank you, thank you your support. Don't hide friends, comment చేయండి, లైక్ చేయండి. సంక్రాంతి శుభాకాంక్షలు అందరికీ. Hi hello good afternoon.
Happy Sankranti to all my friends on live. Don't hide, comment చేయండి.
హాయ్ రెడ్డి గారు, hi, good afternoon, welcome to live. Don't hide, comment చేయండి, లైక్ చేయండి. కొత్తగా చూసేవారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సైద్ హాయ్, హాయ్ రెడ్డి గారు.
హాయ్ సుమంత్ గారు, hi, good afternoon, welcome to live. Happy Sankranti. ఎలా ఉన్నారు? హ్యాపీ సంక్రాంతి. సైలెంట్గా ఉన్నారు, కామెంట్స్ రావడం లేదు కదా సుమంత్ గారు, సో అందుకే కామెంట్స్ వస్తేనే కదా మాట్లాడేది. అది తిన్నారా? తిన్నారా? ఇంకా లేదు సుమంత్ గారు, మీరు తిన్నారా? స్పెషల్ స్పెషల్ ఈరోజు వెజ్జే, ఈరోజు ఏం లేదు. రేపు నాన్ వెజ్ స్పెషల్ ఉంటుంది. ఎక్కడ నుండి లైవ్ sujatha గారు? I'm from Guntur Sumanth గారు, మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? కడప, ఓ కడపనా, ఓకే ఓకే.
Hi hi, good afternoon, welcome to live. Happy Sankranti Chandu. ఎలా ఉన్నావు? లంచ్ చేసావా చందు? ఏం చేస్తున్నావు? బాయ్. మూవీలో ఉన్నావో? మూవీలో ఉన్నావా? Okay okay, enjoy Chandu, bye. Sujatha, మీరు మీరు పోలేదా సినిమాకు? లేదు సుమంత్ గారు, నేను వెళ్ళలేదు. సో నాకు కొంచెం బయట వర్క్ ఉంటే అది చూసుకొని వచ్చాను. సో అంతే, సినిమాకైతే వెళ్ళలేదు. మేము పోయాము. శంకర్ వరప్రసాద్, ఓ అవునా, ఓకే. ఎలా ఉంది మూవీ సుమంత్ గారు? ఎలా ఉంది, బాగుందా? హాయ్, హలో, నమస్తే, గుడ్ ఆఫ్టర్నూన్.
ఉన్నారా? ఉన్నాను ఉన్నాను సుమంత్ గారు ఉన్నాను. హాయ్ అక్క. Hi Maheshwari, hi, good afternoon, welcome to live. ఎలా ఉన్నారు సిస్టర్, బాగున్నారా? హ్యాపీ సంక్రాంతి. లంచ్ చేశారా సిస్టర్? ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు మహేశ్వరి సిస్టర్? గుడ్ అక్క, ఓకే. లంచ్ చేశారా? ఎక్కడి నుంచి మహేశ్వరి, మీరు ఎక్కడి నుంచి? బెంగళూరు. ఓ అవునా, ఓకే. లంచ్ చేశారా సిస్టర్, లంచ్ చేశారా? ఇంకా లేదు అక్క. ఓ అవునా, ఓకే. సబ్మిట్ లేదు లేదు మహేశ్వరి సిస్టర్, మీకు కామెంట్ పెట్టాను చూడండి. మీరు ముగ్గు వీడియో పెట్టారు కదా, short వీడియో, దానికి కామెంట్ పెట్టాను చూడండి. చేయలేదు. లేదు మహేశ్వరి, చేశానమ్మా, చేశాను, కామెంట్ కూడా పెట్టాను. ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూడు. short వీడియో పెట్టావు కదా, లాస్ట్గా ఏ వీడియో ఉందో ఆ వీడియో కింద ఒకసారి చూడు, కామెంట్ కనిపిస్తుంది. నేను ఇంకొకసారి చెక్ చేస్తాను లైవ్ అయిపోయిన తర్వాత.